హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So ఈరోజు వీడియోలో మంగళగిరి హ్యాండ్లూమ్ 150 కడ్డీ బోర్డర్ సారీస్ అయితే చూపిస్తున్నానండి. చాలా చాలా బాగున్నాయి. మొన్న కలర్స్ అయిపోయినాయి అండి, మళ్ళీ రీస్టాక్ అయినాయి అనమాట. మళ్ళీ మొగ్గల మించి కొన్ని సారీస్ అయితే వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను ఈ వీడియోలో అనేది. చాలా చాలా బాగుంటాయి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. మీకు నచ్చిన సారీ బుక్ చేసేసుకోండి. చాలా చాలా రీజనబుల్ రేటు, పవర్ లూమ్స్ కాదండి, హ్యాండ్లూమ్ అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ ఎల్టీ పట్టు సారీస్ అనమాట అండి. చాలా చాలా బాగున్నాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. ఫస్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్ అండి. ఇది రాణి పింక్లో గ్రీన్ వేయించాము కలనేత. మీకు ఇక్కడ రెడ్లా అనిపిస్తుంది కానీ రెడ్ కాదండి, రాణి పింక్ అండి. సో చాలా బాగుంటుంది కలనేత. గ్రీన్ చూసారు కదా, మంచి హైలైట్ అయిందనమాట శారీ అనేది. సో రన్నింగ్ బ్లౌజు పళ్ళు అయితే వచ్చేస్తుందండి దీనికి, చాలా బాగుంటుంది. సో మీరు ఈ బ్లౌజ్ అయినా కుట్టించేసుకోవచ్చు, లేదంటే మీరు కలంకారీ బ్లౌజెస్ ఇప్పుడు వస్తున్నాయి కదండి, పెన్ కలంకారీ అలాగా అవి కూడా మీరు చక్కగా సెట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. సో బార్డర్ వచ్చేసరికి చూడండి 150 కింద బార్డర్ వస్తుంది అనమాట, 150 కడ్డీ బార్డర్, పైన వచ్చేసరికి 50 బార్డర్ అనేది వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుందండి శారీ అనేది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. సో పళ్ళు చూడండి, ఈ విధంగా లైన్స్ అయితే వస్తాయి. పళ్ళు అనేది జరీ లైన్స్, సిల్వర్ జరీ అయితే వేయించామండి, చాలా బాగుంది. మీకు ఇక్కడ బార్డర్ చూస్తే అర్థమైపోతుంది, జరీ క్వాలిటీ చూసారు కదా ఎంత బాగుందో అని మెరుస్తుంది అనమాట. చాలా బాగుంటుంది వేర్ చేస్తే. అలాగే మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ చాలా లైట్ వెయిట్ అండి. ఎంత లైట్ వెయిట్గా ఉంటాయో అంత రిచ్ లుక్ అయితే ఇస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. సో కాస్ట్ చూసారంటే చాలా రీజనబుల్ కాస్ట్లో వచ్చేస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ 2300 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నామండి. చాలా చాలా బాగుంటుంది. సో ఎక్కడికైనా కూడా కొరియర్ ఉంటుందండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. చాలా చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ కలర్ అయితే చూద్దామండి, చాలా బాగుంది ఈ కలర్ కూడా. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది కూడా రాణి పింక్ అండి. మీకు ఇక్కడ రెడ్లా అనిపిస్తుంది. సో ఇది రాణి పింక్ అనమాట, రెడ్ అయితే కాదండి. మీకు అంటే వీడియో అనేది ఫోన్ అనేది రెడ్ తీసుకుంది. సో ఇది రాణి పింక్ అనమాట. సో ఇందులో మీరు చూడండి బోర్డర్ అనేది ఎంత అందంగా కనిపిస్తుందో, బోర్డర్ అనేది సిల్వర్ జరీ అనేది. సో ఇది పళ్ళు అనమాట. సో పళ్ళు చూసారు కదా, ఇలా జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయి. ప్రతి శారీకి కూడా పళ్ళు అనేది ఇలాగే ఉంటాయి. కాకపోతే కొన్ని శారీస్కి కొంచెం మోడల్ మార్చుతామన్నమాట. సేమ్ అదే జరీ లైన్స్ వస్తాయి కానీ మోడల్ అనేది మార్చుతూ ఉంటాం అన్నమాట. సో మ్యాక్సిమం ఇదేనండి మంగళగిరి పళ్ళు అనేది ఇలాగే ఉంటుంది. సో చూడండి మొత్తం ఇలా జరీ అనేది చూసారు కదా ఎంత మెరుస్తుందో. శారీ చాలా బాగుంది. రెడ్ అయితే కాదండి, మళ్ళీ రెడ్ అనుకుంటారేమో, ఇది రాణి పింక్ అనమాట. మీకు తర్వాత విడిగా పిక్స్ సెండ్ చేయమన్నా కూడా చేస్తాను. సో వీడియోలో ఏంటంటే కొంచెం కొన్ని ఫోన్స్ అనేది కలర్స్ కొన్ని కరెక్ట్గా తీసుకోదనమాట. సో అలాగే ఈ ఫోన్ అనేది కొన్ని బాగా తీసుకుంటుంది, కొన్ని కరెక్ట్గా తీసుకోవట్లేదు. సో నేను అందుకనే వీడియోస్లో చెప్తున్నాను. సో కాస్ట్ కూడా చూసారు కదా, రీజనబుల్ కాస్ట్. మీరు బయట మార్కెట్లో సో ఒకసారి హ్యాండ్లూమ్లో చెక్ చేసుకోండి.
బయట హ్యాండ్లూమ్లో ఒకసారి చెక్ చేసుకోండి, ఇవే కాస్ట్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అనేది అర్థమవుతుంది మీకు. అలాగే ఈ ఎల్టీ పట్టునే అండ్ ప్యూర్ పట్టు అమ్మే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారండి. సో అలా కాదు, మనం పట్టు అయితే పట్టు అనే చెప్తాము, ఎల్టీ పట్టు అయితే ఎల్టీ పట్టు అనే చెప్తాము. సో దానికి దీనికి డిఫరెంట్ ఏంటి, ఇంత కాస్ట్ తగ్గుతుంది, ఎందుకు తక్కువ ఎందుకు పడుతుంది అనుకుంటారేమో. పట్టే కానీ కాకపోతే థ్రెడ్ క్వాలిటీ అనేది తగ్గుతుందండి. సో అదనమాట. సో అందుకనే నేను పట్టు అంటే పట్టు అనే చెప్తాను, ఎల్టీ పట్టు అంటే ఎల్టీ పట్టు అనే చెప్తాను. చాలా బాగుంది చూడండి శారీస్ అనేది కలరు. సో నెక్స్ట్ వచ్చేసరికి లెమన్ ఎల్లో అండి, చాలా బాగుంది ఇది కూడా కలర్ అనేది. సో కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. సో ఇంకొకటి ఏంటంటే ఇవి కలర్ తొందరగా చేంజ్ అవ్వవండి, కలర్ అనేది పోవన్నమాట. చాలా బాగుంటాయి శారీస్ అనేది, మీరు వాష్ చేసే కొద్దీ స్మూత్ దనం వచ్చేస్తుంది శారీ అనేది, చాలా బాగుంటుంది. సో అలాగే ఇవి మెయింటైన్ చేయాలండి శారీస్ అనేది, షాంపూ వాష్ కానీ లేకపోతే డ్రై వాష్కి కానీ ఇచ్చుకుంటూ ఉండాలన్నమాట. అలాగే అలా ఇచ్చుకుంటూ ఉంటే మీకు చాలా బాగుంటుంది శారీ అనేది. సో అలా ఉంటే మెయింటైన్ చేయాలి శారీ అనేది. సో కలర్ అయితే చూసారు కదా, నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. సో అలాగే ఎవరికైనా సేల్స్ కావాలన్నా కూడా మేము నేసిస్తాము. సో ఎవరైనా లేడీస్ ఉన్నా ఎవరైనా సరే సేల్స్ కావాలంటే కనుక ముందు ఆర్డర్ ఇస్తే రెడీ టు ఉంటాయండి పీసెస్ అనేది. ఎక్కువ బల్క్ ఆర్డర్ కావాలంటే ముందుగా ఆర్డర్ ఇస్తే మేము నేసిస్తామన్నమాట. సో ఎవరికి కావాలన్నా కూడా తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. సో నెక్స్ట్ కలర్ చాలా బాగుంది చూడండి. సో ప్రీ షిప్పింగ్లో ఇస్తున్నామండి శారీస్ అన్నీ కూడా మీకు ప్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి, ఎక్కడికైనా కూడా కొరియర్ ఉంటుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, చాలా చాలా బాగుంటుంది. సో ఒకే కలరు అంటే ఏమైనా ఫంక్షన్స్కి ఎల్లో కలర్ కావాలన్నా ఒకే కలరు 10 శారీస్ కావాలి, 20 శారీస్ కావాలి, అలా ఎవరికైనా కావాలన్నా కూడా మేము నేసిస్తామండి. సో ఎవరికైనా కావాలని అంటే హెల్తీ ఫంక్షన్స్కి కొంతమంది ఏంటంటే ఎల్లో కలర్ అడిగారు చాలామంది కూడా. సో అలాంటి వాళ్ళకి కూడా మేము నేసిస్తాం అన్నమాట. ఎల్లో శారీ అనేది కావాలంటే మీరు బుక్ చేసుకోండి, ముందుగా ఆర్డర్ ఇస్తే నేసిస్తాము. సో నెక్స్ట్ వచ్చేసరికి వైలెట్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ చూడండి. సో ప్రతి కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మగ్గం మీద వచ్చిన ఫోల్డింగ్స్ అనమాట. సో ఇంకా ఫోల్డింగ్స్ అనేది వేయలేదు. సో కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. అన్నీ కూడా సిల్వర్ జరీలోనే. ఇప్పుడు సిల్వర్ జరీ అనేది బాగా ట్రెండ్లో ఉంది కాబట్టి, సో ఇప్పుడు బాగా సిల్వర్ జరీ ట్రెండింగ్లో ఉంది కాబట్టి సిల్వర్ జరీ వేపిస్తున్నామండి. ప్రతి దానికి కూడా బాగా అందరూ ఇవే అడుగుతున్నారు, గోల్డ్ జరీ తక్కువ అనమాట. సో గోల్డ్ జరీలో కావాలన్నా కూడా మేము నేసిస్తాము. మీకు ఎలా ఆర్డర్ ఎలా కావాలంటే అలా నేసిస్తాము. సో ఎక్కువ ఆర్డర్ ఉంటే మాత్రం కంపల్సరీగా మీకు ఏ జరీ కావాలన్నా నేసిస్తామన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా పింకేనండి, రాణి పింక్లో లైట్ కలర్. ఇది కల్నేత అనమాట. వైలెట్లో మనము రాణి పింక్ అని వేయించాము. సో ఈ కలర్ చూసారు కదా, చాలా బాగుంది. అండ్ బార్డర్స్ బాగా బాగున్నాయండి అండ్ నిండుగా ఉన్నాయి. అలాగే జరీ కూడా మంచి క్వాలిటీ జరీ మెరుస్తుంది, చూసారు కదా, సిల్వర్ జరీ. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, చాలా చాలా బాగున్నాయి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అంటే ఇక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, సో ఆ గంట సింబల్ అనేది క్లిక్ చేయండి, అప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి సంపంగి అండి, చాలా బాగుంది చూడండి సంపంగి కలర్ కూడా. సో ప్రతి కలర్ చాలా బాగుందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో కాస్ట్ చూసారు కదా, రీజనబుల్ కాస్ట్, మీకు ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాము. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, చాలా చాలా బాగున్నాయి అన్నీ కూడా. మన ఛానల్లో చాలా మంచి కలెక్షనే ఉందండి, ఒకసారి వెళ్ళి చూసేసేయండి. అలాగే డ్రెస్ మెటీరియల్స్ కూడా నేర్పిస్తున్నాను, సో అవి కూడా త్వరలోనే వస్తాయి. అసలు ఎవరు కూడా మిస్ అవ్వద్దు, చాలా చాలా బాగున్నాయి అన్నీ కూడా. సో ఇది వచ్చి సపోటా కలర్ అంటే డిఫరెంట్గా ఉంది కలర్ అనేది, చాలా బాగుంది చూడండి. సో ఇది సేమ్ వీడియోలో పడ్డ అంటే రియల్గా ఉన్న కలరే పడింది ఇక్కడ. చాలా బాగుంటుందండి శారీ అనేది. వేర్ చేసామంటే నైస్గా ఉంటుంది. ఇలాంటి కలర్స్ ఏంటంటే డిఫరెంట్గా చాలా బాగుంటాయి అన్నమాట వేర్ చేశాక. సో చాలా బాగుంటుంది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. సో లాస్ట్ కలర్ అండి, ఇది కాపర్ కలర్ అనమాట. బాగుంది ఇది కూడా విడిగా చూడటానికి చాలా బాగుందనమాట. మీకు వీడియోలో కొంచెము డల్గా అనిపిస్తుంది కానీ విడిగా చాలా బాగుంది కలర్ అనేది. కాపర్ అండి, చాలా డిఫరెంట్గా ఉంది కలర్ అనేది. సో ఇది లాస్ట్ పీస్ అనమాట. సో ఈ పీసెస్లో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదండి, సో ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేసేసేయండి. సో త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. కలెక్షన్ అనేది ఎన్ని రోజులు ఉండదన్నమాట మన దగ్గర. సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.